ఈరోజు మనం జిందాల్ వేస్ట్ ఫెసిలిటీలో ఏదైతే డిస్ట్రక్షన్స్ తీసుకున్నామో అది కస్టమ్స్ వారు సీజ్ చేసిన సిగరేట్స్ దాదాపు ఆరున్నర కోట్లు, అదేవిధంగా జిఎస్టీ వాళ్ళు సీజ్ చేసిన దాదాపు రెండున్నర కోట్లు, అదేవిధంగా డిఆర్ఐ వాళ్ళు సీజ్ చేసిన మూడు కోట్ల రూపాయల వర్త్ గంజా, ఇవన్నీ కలుపుకుంటే దాదాపు పన్నెండున్నర కోట్లు పైగా విలువైన గూడ్స్ మనం డిస్ట్రాయ్ చేస్తున్నాం. దీంతో పాటుగా పది టన్నుల చైనీస్ గార్లిక్ను కూడా మనం దీంట్లో డిస్ట్రాయ్ చేస్తున్నాం. మనం మన దగ్గర ఉన్న ఏవైతే పంటలు ఉన్నాయో ఇవన్నీ కూడా వేరే ప్రాంతాల్లో ఉన్న వైరస్లకు, బ్యాక్టీరియాలకు అలవాటు పడి ఉండరు. అందుకనే మన దేశంలోకి వచ్చే ప్రతి అగ్రికల్చర్ ప్రొడక్ట్ కూడా క్వారంటైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్లాంట్ క్వారంటైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత మాత్రమే మన దేశంలోకి వస్తాయి. అది పండ్లైనా కూరగాయలైనా ఏదైనా కానీ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ప్లాంట్ క్వారంటైన్ అనుమతితో మాత్రమే ఇండియాలోకి రావాలి. కానీ ఇవి ఇల్లీగల్గా without plant quarantine department approval తోటి రావడం జరుగుతుంది. ఇటువంటి రావడం ద్వారా మన దేశంలో ఉన్న పంటలకు నష్టం అవుతుందనే ఉద్దేశంతో దాదాపు పది సంవత్సరాల క్రితమే కేంద్ర ప్రభుత్వం వీటిని బ్యాన్ చేయడం జరిగింది. ఏవైతే దేశంలో టొబాకో ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా ఒక నాణ్యత అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయడము, అదేవిధంగా వినియోగదారులకు ఎవరికైతే ఉంటారో వారందరికీ కూడా దీని ద్వారా వచ్చే విపరీత పరిణామాలు కూడా వాళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కోట్పా యాక్ట్ టూ థౌజండ్ త్రీని తీసుకొని రావడం జరిగింది. Cigarettes and other tobacco products act. దీంట్లో సిగరెట్ కానీ ఏదైనా టొబాకో కలిసిన ప్రొడక్ట్ ఏదైనా సరే ఎటువంటి లోగో కలిగి ఉండాలి, ఎటువంటి హెచ్చరికలు దాని మీద ఉండాలి, అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఏంటి, ఎక్స్పైరీ డేట్ ఏంటి, ఎవరు మ్యానుఫ్యాక్చర్ చేశారు, ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేశారు, దాని బ్యాచ్ నెంబర్ ఏంటి, అంటే ఫేక్ ప్రొడక్ట్స్ రాకుండా నాణ్యమైన ప్రొడక్ట్స్ మాత్రమే వినియోగదారులకు రావాలి, వాటికి ట్యాక్స్ కూడా సరైన పద్ధతిలో పే చేయాలనే ఉద్దేశంతో కొన్ని చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. ఇప్పుడు ఏవైతే ప్రొడక్ట్స్ మనం సీజ్ చేశామో వీళ్ళెవరు కూడా ఆ చట్టాన్ని పాటించని, అదేవిధంగా ఇల్లీగల్గా ట్యాక్స్ ఎగ్గొట్టి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ ఇవి. ఇవి ఆ చట్టం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్కెట్లో రిలీజ్ చేయడానికి వీల్లేదు. అందుకనే వీటిని తప్పనిసరిగా మనం ఇన్సినరేట్ చేయడం అనేది జరుగుతుంది. వీటిలో రెండు రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. కస్టమ్స్ వాళ్ళు ఏవైతే సీజ్ చేశారో అవన్నీ కూడా ఇల్లీగల్గా వచ్చినాయి. మోస్ట్లీ బర్మీస్ లాంగ్వేజ్లో ఉన్న మన సిగరెట్ ప్యాకెట్స్ అన్ని దొరికాయి. సో మన ఉద్దేశం ప్రకారం అవన్నీ కూడా మయన్మార్ నుంచి మనకు ఇంపోర్ట్ అయినాయి అని చెప్పేసి మనం భావిస్తున్నాం. మిగిలిన ఏవైతే ఫేక్ ప్రొడక్ట్స్ ఉన్నాయో, అంటే ఏవైతే మార్కెట్లో బాగా ప్రచారంలో ఉన్న గోల్డ్ ఫ్లేక్ లాంటి ఎటువంటి సిగరెట్స్ ఉన్నాయో వాటిని అనుకరించుకుంటూ వీటిలో కూడా గోల్డ్ విమలు, గోల్డ్ స్టెప్ అనే పేరుతోటి దాదాపుగా అదే సిగరెట్ను పోలిన విధంగా ఈ సిగరెట్స్ని తయారు చేస్తున్నారు. ఇవి దేశంలో రకరకాల ప్రాంతాల్లో తయారవుతున్నట్లుగా మాకు సమాచారం ఉంది. ఎప్పుడైతే మేము ఈ సమాచారం సేకరించామో ఆ ప్రాంతాల్లో ఉన్న మా డిపార్ట్మెంట్ అధికారులకు, అదేవిధంగా పోలీస్ అధికారులకు, డిఆర్ఐ అధికారులకు ఎప్పటికప్పుడు మేము సమాచారం ఇస్తున్నాం. ఆ సమాచారం బేస్ మీద రకరకాల ప్రాంతాల్లో రైడ్లు చేయడం కూడా జరుగుతుంది.
వీటన్నిటితో పాటుగా ఇంకొకటి మన ఈ మధ్య కాలంలో కస్టమ్స్ డిపార్ట్మెంట్ వారు సీజ్ చేసింది ఏంటంటే చైనీస్ గార్లిక్. మనందరికీ తెలుసు, వెల్లుల్లిపాయ గార్లిక్ అంటాం మనం. అది అందరం కూడా ప్రతిరోజు కూరగాయల్లో అదేవిధంగా దినచర్యల్లో ఉపయోగిస్తూ ఉంటాం. కానీ ఈ చైనీస్ గార్లిక్లో ఒక ప్రమాదకరమైన ఫంగస్ ఉంది. ఈ ఫంగస్ను దాదాపు పది సంవత్సరాల క్రితమే దేశంలో బ్యాన్ చేశారు, వాటిని ఇంపోర్ట్ చేయడానికి వీల్లేదని. కానీ ఏవైతే నేపాలు లేదా మిగిలిన కలకత్తాకు సంబంధించిన బార్డర్స్ ఏవైతే ఉన్నాయో ఆ బార్డర్స్లోంచి ఇల్లీగల్గా ఈ చైనీస్ గార్లిక్ను స్మగ్లింగ్ చేసుకొని ఇండియాలోకి తీసుకొస్తున్న సమాచారంతో గత నెలలో మనం ఒక ట్రక్కును సీజ్ చేయడం జరిగింది. దాదాపు పది టన్నుల ఇల్లీగల్ గార్లిక్ మనం సీజ్ చేసాము. దాన్ని కూడా ఇదే ఫెసిలిటీలో మనం డిస్ట్రాయ్ చేయబోతున్నాం. దాంట్లో ఉన్న ఫంగస్ కనుక మన పొలాల్లోకి కనుక ఎంటర్ అయిందంటే మన పంటలు చాలా దెబ్బతినే అవకాశం ఉంది. అందుకే వాటిని ఎక్కడ కూడా మనం వేరే పద్ధతులు కాకుండా పూర్తిగా ఇన్సిడెంట్ చేసి మంటల్లో వాటిని తగలబెట్టడం, కాలబెట్టడం. Board of Indirect Taxes and Customs వారు ఈ జనవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు దేశవ్యాప్తంగా డ్రగ్ డిస్పోజల్ ఫోర్ట్ నైట్ అని కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏవైతే డ్రగ్స్ను సీజ్ చేసామో, సిగరెట్స్ కానివ్వండి లేదా గాంజా లాంటి మత్తు పదార్థాలను ఏవైతే మనం సీజ్ చేసామో వాటన్నిటిని కూడా డిస్పోజ్ చేస్తున్నాము. ఈరోజు సెంట్రల్ జిఎస్టీ గుంటూరు వాళ్ళు దాదాపు రెండున్నర కోట్ల వర్త్ విలువైన సిగరెట్స్ని, అదేవిధంగా కస్టమ్స్ విజయవాడ వారు దాదాపు ఆరున్నర కోట్ల విలువైన సిగరెట్స్ని సీజ్ చేసిన వాటిని మన జిందాల్ వేస్ట్ మేనేజ్మెంట్ ఫెసిలిటీ ఏదైతే ఉందో గుంటూరులో దాంట్లో ఇన్సినరేట్ చేయడం జరుగుతూ ఉంది. దీంతో పాటుగా మూడు కోట్ల రూపాయల విలువైన రెండు వన్ రెండు వేల కేజీల పైన గాంజాయిని ఈరోజు ఇక్కడ డిస్పోజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. మన రాష్ట్రంలో ఈ భారీగా ఫేక్ సిగరెట్లు, అదేవిధంగా ఇల్లీగల్గా ఇంపోర్ట్ అయిన సిగరెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మా డిపార్ట్మెంట్ దృష్టి సారించింది. మా అధికారులందరూ కూడా గత కొంతకాలంగా వాటి మీద తీవ్రంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో దాడులు చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నిన్న సిగరెట్స్ సంబంధించి ఇద్దరు స్మగ్లింగ్ యాక్టివిస్టులు ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి వైజాగ్లో ఉన్న న్యాయస్థానంలో ప్రవేశపెట్టడం కూడా జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకునేది ఏంటంటే, ఎవరైతే ఈ ఇల్లీగల్ సిగరెట్స్ చట్టపరమైన ఎటువంటి నాణ్యత లేని, లోగోలు లేని, ప్రమాణాలు పాటించని సిగరేట్స్ ఇంపోర్టెడ్ అయినా లేదా డొమెస్టిక్ అయినా కానీ అవన్నీ అమ్మటము, కొనటము, నిల్వ చేయటము, వాటిని ట్రేడ్ చేయటము ఇవన్నీ కూడా చట్టరీత్యా నేరం. వాటికి ఎవరైతే పాల్పడతారో వారందరికీ కూడా శిక్షలు తప్పనిసరిగా ఉంటాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని అటువంటి సిగరెట్స్ని ప్రోత్సహించకూడదని ప్రజలను, అదేవిధంగా వ్యాపారులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.